అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశి వారికి ఈరోజు విఘ్నాలు ఉన్నా తలపెట్టిన విషయాలను పూర్తి చేస్తారు. వ్యాపార ఉద్యోగాలలో మరింత పురోగతి సాధిస్తారు. వ్యాపారాలు ఆశించిన విధంగా ముందుకు సాగుతాయి. చిన్ననాటి మిత్రులతో దూరప్రాంత ప్రయాణాలు చేస్తారు. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించ. సోదరులతో గృహమున సంతోషంగా గడుపుతారు. వృత్తి ఉద్యోగాలలో కొందరి ప్రవర్తన చికాకు కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి కొంత చికాకు పరుస్తుంది. పిల్లల పట్ల మిక్కిలి జాగ్రత్త వహిస్తారు. ఆహార నియమాలు పాటించాలి. మిత్రుల నుంచి ఆకస్మిక ధనలబ్ధి పొందుతారు. పనుల్లో ప్రతిబంధకాలు తొలగుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నవి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు. ముఖ్యమైన వ్యవహారాలు నత్తనడకన సాగుతాయి. బంధువులతో ఊహించని తగాదాలు ఉంటాయి. చిన్ననాటి మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. పట్ల శ్రద్ధ వహించండి, లేకుంటే మీరు పెద్ద నష్టానికి గురవుతారు. గృహిణులు ఈరోజు దేశీయ స్థాయిలో కొన్ని మార్పులు తీసుకురావడానికి ఉత్సాహం చూపవచ్చు. మీకు ఇప్పటికే ఏదైనా సమస్య ఉంటే ఈరోజు మీరు దాని నుండి ఉపశమనం పొందుతారు. ఈరోజు మీకు పని చేయాలని అనిపించదు. మీరు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పెట్టుబడి ప్రణాళికలను కూడా చేయవచ్చు. ఈరోజు మీరు మీ ప్రత్యర్థులతో చాలా కోపంగా ఉంటారు. మీరు దగ్గర వ్యక్తిని కలవడానికి నగరం వెలుపల పర్యటనకు వెళ్ళవచ్చు. ఈరోజు మీరు పెద్ద నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఇంట్లో ఆనంద వాతావరణం ఉంటుంది. మీరు ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయాలనుకుంటే దాని కదిలే మరియు స్థిరమైన ఆస్తులను స్వతంత్రంగా తనిఖీ చేయండి. చిన్న సభ్యుల పట్ల దయతో ఉండండి. కుటుంబంతో కలిసి ఉత్సాహభరితమైన ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంటి లోపల కొన్ని మార్పులు మొదలైనవి చేయవచ్చు. అటువంటి పరిస్థితిలో మీరు మీ రహస్యాలను కార్యాలయంలోని వ్యక్తులతో పంచుకోకూడదు. ప్రభుత్వ శాఖల్లో పనిచేసే వ్యక్తులు రహస్య పనుల్లో సీరియస్గా వ్యవహరించాల్సి ఉంటుంది. ఈరోజు మీకు సమస్యలతో నిండి ఉంటుంది. వైద్య వృత్తుల సంబంధం ఉన్న వ్యక్తులకు ఈరోజు చాలా మంచి రోజు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 1. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి పసుపు పచ్చ రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.